జైన్ హైస్కూల్‌లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఆర్థోపెడిక్ వైద్యులు డాక్టర్ జాన్ షైదా పాల్గొన్నారు. డైరెక్టర్ డాక్టర్ మొహమ్మద్ మున్ను మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి భారత భవిష్యత్తు, వారి ప్రతిభను వెలికి తీయడం ఉపాధ్యాయుల బాధ్యత అని తెలిపారు. డాక్టర్ జాన్ షైదా మాట్లాడుతూ, బాల్యం కీలక దశ, మంచి విద్య, విలువలు భవిష్యత్తును నిర్మిస్తాయన్నారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ పి కనకదుర్గ, డాక్టర్ వాసుబాబు, మైనార్టీ నాయకులు ఎస్ఎస్పి జాదా తదితరులు పాల్గొన్నారు.
మన స్కూల్లో ప్రతి సంవత్సరం ఆటల పోటీలు మరియు డ్రాయింగు వగైరా వగైరా కార్యక్రమాలు నిర్వహించి, వాటిలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి, ఆ కార్యక్రమంలో వచ్చిన ముఖ్య అతిథుల చేతుల మీదుగా మనం వారికి బహుమతులు ప్రదానం చేయటం మన స్కూల్ యొక్క ప్రతి సంవత్సరం మన ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ జాన్ సైదా గారు, ప్రముఖ ఆర్థో సర్జన్ గారు, సమగ్ర హాస్పిటల్లో వారి సేవలను అందిస్తున్నారని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ వాసుబాబు గారు, ప్రముఖ కార్డియాలజిస్టు, ఆయన కూడా సమగ్ర హాస్పిటల్ గుంటూరులో వారి సేవల్ని ఉపయోగించుకుంటున్నారు. తర్వాత మరో టీడీపీ సీనియర్ లీడరు మరియు మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ ఎస్ఎస్పి జాదా గారు నాకు మిత్రులు. అలాగే ప్రిన్సిపల్ పి కనకదుర్గ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.